మీ బెడ్ ఎందుకు స్టిచ్చింగ్ చేసి ఇవ్వరు?
మేము స్టిచ్చింగ్ చేసి ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఒకటేనండి, కస్టమర్కి జెన్యూన్గా ఇవ్వాలనుకుంటున్నాను. నేను స్టిచ్చింగ్ పరుపు కుట్టేసి మీకు ఇచ్చాను, లోపల ఏముందనేది మీకు ఎలా తెలిసింది? నేను లోపల ఈపీ షీట్ పెట్టి latex పరుపు అంటాను, 2 అంగుళాలు latex షీట్ పెట్టి 6 అంగుళాలు latex అంటాను, మిగతా 4 అంగుళాలు రీబండెడ్ ఇచ్చారు, పియూ ఫోమ్ పెట్టాను. మీకు ఎలా అర్థమైతే? ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీకు ఎలా అర్థమైతే? మెయిన్ అందుకనే నేను ఇవ్వట్లేదు. రెండోది, మీకు ఇచ్చే పరుపులు లోపల డ్యామేజ్లు ఉండొచ్చు, బ్యాక్టీరియా ఉండొచ్చు, చెడిపోయి ఉండొచ్చు, రకరకాలుగా ఉంటాయి. తక్కువ రేటు ఫోములు కొనుక్కొచ్చి స్టిచ్చింగ్ చేసి అమ్మేస్తారు. అప్పుడు మీకు ఎలా తెలిసింది? అందుకని మీకు కళ్ళ ముందు జెన్యూన్గా ఉండటం కోసం నేను జిప్పు సిస్టమ్ తీసుకొచ్చాను. జిప్పు సిస్టమ్ వల్ల నేను ఒక వీడియో కూడా చేశానండి. జిప్పు సిస్టమ్ పెడతానికి 4 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందండి. అన్ని రకాల సైజుల్లో అన్ని రకాల జిప్పు కవర్లు పెట్టాలి. అదే స్టిచ్చింగ్ బెడ్ మిషన్ కావాలంటే 7 లక్షలు పెట్టుకొని ఒక రోల్ తెచ్చుకుంటే ఎన్ని పరుపులైనా కుట్టచ్చు, ఏ సైజు అడిగినా అదే రోల్తో కుట్టేయచ్చు. అదే జిప్పు కవర్ అయితే మళ్ళీ 2 అంగుళాలు, 4 అంగుళాలు, 6 అంగుళాలు, 8 అంగుళాల నుంచి 18 అంగుళాల సైజు వరకు, హైట్ పరుపు వరకు ఆ 10 రకాల సైజుల్లో మేము మెయింటైన్ చేయాలి. ఎంత కష్టమో చూడండి. అయినా కానీ కస్టమర్ బెనిఫిట్ పొందాలి, కస్టమర్కి జెన్యూనిటీ ఉండటం కోసం జిప్ కవర్ పెట్టాము.
ఓల్డ్ బెడ్ టు న్యూ బెడ్లో 2 ఇంచ్ latex ఎంత హైట్ వరకు జిప్ కవర్ ప్రొవైడ్ చేస్తారు?
మీ పాత పరుపు 6 అంగుళాలండి, మనం ఇచ్చే latex 2 ఇంచెస్. అప్పుడు ఎంత? 6, 2 8 అంగుళాలు జిప్ కవర్ మేము పంపిస్తాం. సపోజ్ మీ పాత పరుపు 12 అంగుళాలు ఉంది, 2 అంగుళాలు latex, 14 అంగుళాలు జిప్పు కవర్ పంపిస్తాం. ఎన్ని అంగుళాలు జిప్పు కవర్ కావాలో మనం మన దగ్గర ప్రొవైడ్ ఉంటుంది, వెంటనే పంపించి 24 అవర్స్ డెలివరీ ఇస్తాం. అయితే ఇక్కడ ఒకటి, మెత్తడి పరుపు మీద తీసుకున్న వాళ్ళకి 4 అంగుళాలు 6 అంగుళాల పరుపు తీసుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం మనం ఇచ్చే accessories 14 అంగుళాల పరుపు వరకు సరిపోతాయి అనమాట. అప్పుడు మీరు 4 అంగుళాల పరుపు మా దగ్గర తీసుకున్న యాక్సరీస్తో వస్తాయి కాబట్టి అవి కింద దాకా సరిపోతాయి. 2 ఇంచెస్ దానికి జిప్పు కవర్ ఎంత కావాలంటే అంత ఇస్తాము. 4 ఇంచెస్ దానికి టాపరు బెడ్షీట్ ఎంత కావాలంటే అంత ఇస్తున్నాము. అదే 6 ఇంచెస్ పరుపు కూడా వేసుకోవచ్చు పాత పరుపు మీద. అలాంటి వాళ్ళ కోసం టాపర్ కూడా ఇస్తాం. ఆ టాపర్కి ఎలాస్టిక్ ఉంటుంది, దాని కింద దాకా పరుపు కింద దాకా వేసుకుంటే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది, పరుపు కథలు. అట్లాంటి వాడికి జిప్పు కవర్ ఇంక పెద్ద అవసరం లేదండి. మనం ఇచ్చే టాపరు, ప్రొటెక్టర్, బెడ్షీట్ కింద దాకా వేసుకుంటే ఎక్సలెంట్గా పరుపును కదలకుండా వస్తుంది.
2 ఇంచ్ ఫోమ్కి జిప్ కవర్ బిగ్ సైజ్ ఇస్తున్నారు, కానీ 4 ఇంచ్ ఫోమ్కి ఏమో నార్మల్గా హైట్కి తగ్గట్టు ఇస్తున్నారు, ఎందుకు?
2 ఇంచెస్కి లాటెక్స్లు ఇట్లాంటి వాటి అన్ని కూడా పాత పరుపుల మీద వేసుకోవడం కోసం కాబట్టి కస్టమర్కి ఆ బెనిఫిట్ ఉపయోగపడాలి కాబట్టి వాళ్ళకి 6 అంగుళాలు 8 అంగుళాలు ప్రొవైడ్ చేస్తున్నాం. 4 ఇంచెస్ పరుపులకి ఒక ప్రొటెక్టర్, ఒక బెడ్షీట్ ఇస్తున్నాం. దాని జిప్పు గారు నార్మల్దే వచ్చింది. టాపర్ కావాలంటే ప్రొటెక్టర్ బదులు టాపర్ ఇస్తున్నాం. మనం సైజుల వారీగా accessories అనేది సెటప్ చేసాం అనమాట ఆ బడ్జెట్లో. అందువల్ల అలా ఇవ్వటం అవుతుందండి. అలా కాదు, మీకు టాపర్ కనుక మీరు 4 ఇంచెస్ పాత పరుపు మీద వేసుకొని ఆ టాపర్ కనుక తీసుకుంటే కిందాక ఎలాస్టిక్ ఉంది కాబట్టి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి కదలిక ఉండదు, పరుపు అనేది గట్టిగా ఉంటుంది.
మీరు accessories ఇస్తున్నారు కదా, వాటి యూజెస్ ఏంటి?
మేము ఇచ్చే accessories అన్నీ కూడా పరుపుతో పాటు ఇచ్చే accessories అండి. పరుపుకు ఉపయోగపడేవి, మీకు కంఫర్ట్గా ఉండేవి, మీకు నిద్ర పట్టడానికి పరుపు ఎంత ముఖ్యమో accessories కూడా అంతే ముఖ్యం. అలాగే మీ పరుపుని ఎక్కువ లైఫ్గా ఉంచుతాయి, మీకు కూడా సుఖాన్ని ఇస్తాయి అన్నమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, ఒక కంఫర్టర్ ఒకటి ఇస్తాం. ఏసీ రూమ్లో ఎక్సలెంట్గా ఉంటుంది. ఏసీ రూమ్లో కంఫర్టర్ వాడటం వల్ల మీరు ఎక్కడ అందరూ ఏసీ వేసుకొని పనుకుంటే ఒక గంట 2 గంటలకి బెడ్షీట్ చల్లబడిపోయింది. అదే కంఫర్టర్ యూజ్ చేయటం వల్ల చల్లబడిపోదు, ఫస్ట్ పాయింట్. అలాగే టాపర్ ఒకటి ఇస్తాం, పరుపు మీద వేసే టాపర్. ఆ టాపర్ ఏంటంటే మీ పరుపు మీద పిల్లలు ఎక్కి తొక్కినా కూడా పరుపుని చెడగొట్టకుండా ఆ టాపర్ కాపాడుతూ ఉంది. దాని మీద వేసే ప్రొటెక్టర్ ఉంటుంది. వాటర్ పట్ట మీరు మంచినీళ్ళు తాగిన పిల్లలు ఏమైనా యూరిన్ పోసినా కూడా వాటర్ అనేది పరుపులో పంపించకుండా కాపాడుతూ ఉంటుంది. అలాగే మనం ఇచ్చేది fitted bedsheet, elastic bedsheet ఇస్తాం ప్యూర్ కాటన్లో. దానివల్ల లాభం ఏంది అంటే మీకు పడుకున్నప్పుడు చల్లగా ఉంచిద్ది. తర్వాత లోపలికి ఫంగస్ వెళ్ళకుండా ఎలాస్టిక్ బెడ్షీట్ ఉంచడం వల్ల లోపల ఫంగస్ వెళ్ళకుండా పరుపు లోపలికి చేస్తూ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఇచ్చేటువంటి జిప్పు కవరు ఎయిర్ సర్క్యులేషన్ ఉంటుంది అనమాట, స్ట్రెచబుల్ ఉంటుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా pillows, excellent pillows, latex, original latex pillows ఇస్తున్నామండి. అవి ముక్కుకి దగ్గరగా ఉండటం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆక్సిజన్ పీల్చుకోవటానికి హ్యాపీగా నిద్రపట్టింది.
accessories మాకు అవసరం లేని వాటికి రీప్లేస్ అవసరం ఉన్నవి ఇస్తారు. Example comforter replace bedsheet.
accessories కనుక మీకు ఏదైనా సరే బెడ్షీట్ బదులు కంఫర్టర్ కావాలి, కంఫర్టర్ బదులు ప్రొటెక్టర్ కావాలంటే కనుక రిక్వెస్ట్లో పెట్టండి, మేము మార్చిస్తాం. ఒక accessories బదులు ఒక accessories మార్చిస్తాం, అవకాశం ఉంటే కనుక మార్చిస్తాం.
Sir, mattress ఇచ్చే accessories మార్చుకోవడం కుదురుతుందా?
అంటే accessories అనేది ఒక కాంబో ప్యాక్లో పెట్టామండి. ఆ కాంబో ప్యాక్లో కనుక తీసుకుంటే మీకు బెనిఫిట్ ఉంటుంది. అట్లా కాకుండా మీరు మార్చుకోవాలంటే కనుక యాడాన్స్ అని ఉంటాయండి. అక్కడ అవకాశం ఉన్న యాడాన్స్కి మీరు మార్చుకోవచ్చు. యాడాన్స్ అంటే మీకు ఇచ్చే accessories పేరు యాడాన్స్గా పెట్టాం అనమాట, వాటి పేరు అనమాట. మీరు accessories మార్చుకోవాలంటే దాంట్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని జిప్ కవర్ మార్చుకోవాలన్నా, పిల్లోస్ మార్చుకోవాలన్నా అవి చూసుకొని కటింగ్ పీసులు, కార్నర్ కటింగ్లు వాటిలో చేసుకోవచ్చు. అలా కాకుండా మీ రిక్వెస్ట్లు పెట్టుకోవచ్చు, అవకాశం ఉంటే కనుక పెడతాం. బెడ్షీట్ బదులు ప్రొటెక్టర్, ప్రొటెక్టర్ టాపర్ కావాలంటే మీ రిక్వెస్ట్ ఏదైనా అవకాశం ఉంటే పెట్టండి, మేము కూడా మాకు పాసిబిలిటీ ఉంటే పంపిస్తాం. యాడాన్స్ ఉంటే పక్కాగా పంపిస్తాం, రిక్వెస్ట్ అనేది అవకాశం ఉంటే పంపిస్తాం.
ఓన్లీ accessories కావాలంటే మేము మీ యాప్లో ఆర్డర్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి. ఇప్పుడు accessories మీరు ఏదైనా సరే మా యాప్లోకి వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ ఒకటి గమనించాలంటే పరుపుతో పాటు వస్తే కనుక మీకు ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. అట్లా కాకుండా విడిగా accessories అంటే కనుక కొన్ని ఐటమ్స్ ఇప్పుడు టాపరే ఉందండి. టాపర్ మీరు ఎంత పెట్టుకుంటారో అంత ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అందుకని మీకు సింగిల్ ఐటమ్స్ ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కంఫర్టర్ ఉంది, మీకు ట్రాన్స్పోర్ట్ అంత అవుతుంది అనమాట. అందుకనే పరుపుతో పాటు అయితే కనుక కొన్ని ఆఫర్స్ బెనిఫిట్స్ ఉన్నాయండి, అలా తీసుకోండి. అలా కాకుండా విడిగా బుక్ చేసుకుంటే కనుక తప్పనిసరి అయితే బుక్ చేసుకోండి. లేకపోతే కాంబో ప్యాక్లు ఉన్నాయి, అవి అయితే కొద్దిగా పర్వాలేదు. ఎందుకంటే ఇక్కడ ఏం లేదంటే బల్క్ వాల్యూ ట్రాన్స్పోర్ట్లో పంపించేట్టుగా ఉంటే కనుక తక్కువ ఖర్చులో మీ ఊరు దగ్గరికి వచ్చింది. కొరియర్ సర్వీస్ అయితే కనుక ఎక్కువ ఖర్చు అయింది కాబట్టి దానికి ఎక్కువ రేట్ పెట్టాల్సి వస్తుంది. అదొకటి మీరు గమనించి బుక్ చేసుకోవచ్చు.
accessories లేకుండా పరుపు కావాలి సార్, కుదురుతుందా?
ఇప్పుడు accessories లేకుండా కూడా రెండు ఆప్షన్లు తీసుకొచ్చామండి. V furniture mall home making bed అంటే accessories తోటి వచ్చిందండి. అట్లాగే B2B అని ఉందండి. అదైతే గ్యారంటీగా అంటే ఒక పరుపుకి ఒక పరుపు, అంటే ఒక షీట్కి latex తీసుకుంటే latex ఫ్రీ, రీబాండెడ్ తీసుకుంటే రీబాండెడ్, సూపర్ సాఫ్ట్ తీసుకుంటే సూపర్ సాఫ్ట్ ఫ్రీగా ఇచ్చేస్తాం. అయితే దీంట్లో accessories ఏ కావాలో మీరు కొనుక్కోవాలన్నమాట. అలాగే ఇంకొకటి వెలుగు అని తీసుకొచ్చామండి. వెలుగు మ్యాట్రసెస్ అంటే మీరు తీసుకునే పరుపు కాంబినేషన్ గా ఇస్తున్నాం. అంటే accessories ఉండవు, వీటికి గ్యారంటీ ఉండవు, పరుపునే జిప్పు కవర్ వేసి ఇచ్చేస్తున్నాం అనమాట. మూడు రకాల ఆప్షన్లు తీసుకొచ్చి మీకు ఏది బెనిఫిట్ అంటే అది తీసుకోవచ్చు.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం latex ఉందిగా మనకి. ఈ 3in1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 inch latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 inch latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.
మీరు ఇన్ని accessories ఇస్తున్నారు కదా, కంపెనీలు ఎందుకని ఇవ్వలేకపోతున్నాయి? మెయిన్ రీజన్ చెప్తా అండి, వాళ్ళకి మాకు తేడా ఏంటంటే వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇంత రిస్క్ పెట్టుకోరండి. ఇన్ని accessories ఇవ్వాలంటే ఎంతో మ్యాన్ పవర్ కావాలి, ప్రతి ఒక్కరికి కస్టమైజేషన్ చేయలేరు వాళ్ళు. ఇప్పుడు మన దగ్గర కస్టమైజేషన్ పరుపులు యాక్చువల్గా వెబ్సైట్లోకి వెళ్తే 1000 రకాల పరుపులు తయారు చేసుకోవచ్చు. మనం ఇచ్చే accessories తో కానీ, ఫోములతో కానీ, latex తో కానీ కాంబినేషన్లో 1000 రకాల పరుపులు చేసుకోవచ్చు. ఆ కంపెనీలు అన్ని రకాల రిస్క్ పెట్టుకో ప్రతి ఒక్కరికి ఒక కస్టమైజేషన్ పరుపు చేయరు అసలు. వాళ్ళు ఒక పరుపు తయారు చేశారు అంటే 1 లక్ష పరుపులో, 10,000 పరుపులో, 5,000 పరుపులో తయారు చేసి ముందు స్టాక్ పెడతారు వాళ్ళ దగ్గర. తర్వాత డిస్ట్రిబ్యూటర్ స్టాక్ పెడతారు. డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి డీలర్ దగ్గరికి వచ్చింది, డీలర్ దగ్గర నుంచి కస్టమర్ దగ్గరికి వెళ్ళిద్ది. అంటే ఒక పరుపు తయారు చేసిన తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి మినిమంగా ఫాస్ట్ మూమెంట్ అంటే 6 నెలలు, స్లో మూమెంట్ అంటే 3 సంవత్సరాలు పట్టింది. ఇప్పటికీ మాకు 3 సంవత్సరాల క్రితం కంపెనీ పరుపు మా దగ్గర ఉన్నాయి, అర్థం చేసుకోండి. అందుకని వాళ్ళు అన్ని రకాల పరుపులు తయారు చేయలేరు. రెండోది, వాళ్ళకి అన్ని పెట్టాలంటే బోల్డ్ అంత ప్లేస్ కావాలి, బోల్డ్ అంత మనుషులు కావాలి, బోల్డ్ అంత ఇన్వెస్ట్మెంట్ కావాలి. మా దగ్గర ఏమి లేదు, ఫోములు ఉంటాయి. ఎవరే పరుపులు అయితే వెబ్సైట్లో బుక్ చేసారో ఆ పరుపును ఆ రోజు ఆ రోజు తయారు చేసి 24 గంటల్లో డెలివరీ ఇచ్చేస్తాం. వాళ్ళు అట్లా కాదు, స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, కాస్ట్ మెటీరియల్ తగ్గించేసి ఈపీ షీట్ పెడతారు. ఎక్కువ పర్సెంటేజ్ ఈపీ షీట్ పెడతారు. అది రూపాయి, latex 100 రూపాయలు, అంత తేడా ఉంటుంది క్వాలిటీ విషయంలో. ఆ రూపాయే మీ దగ్గరికి వచ్చేసరికి 100 రూపాయలు అయింది, ఖర్చులన్నీ వేసుకొని ఇంతమంది ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ. మనం ఏం చేస్తున్నాం, అవన్నీ బడ్డన పడకుండా accessories రూపాన మీకు ఇస్తున్నాం. ఎందుకంటే కంపెనీలతో పోటీ పడాలి అంటే మన రేటు తక్కువ అనిపించుకోకూడదు, క్వాలిటీ ఎక్కువగా ఉండాలి. కాబట్టి మనం లైఫ్ పెంచాలి. ఇప్పుడు కంపెనీ పరుపు బాగలేని ఎంతోమంది వీడియోలు చేస్తాం, అయినా కంపెనీ పరుపులు కొంటారు. మా పరుపు కొన్ని ఒక్కళ్ళనే బాగలేదంటే అది చెడుగా వచ్చేసింది. అందుకని మేము పరుపును కూడా క్వాలిటీ పెంచాలి. క్వాలిటీ పెంచిస్తున్నాము, మళ్ళీ లైఫ్ ఉంచాలి. అలాగే మిమ్మల్ని మీరు కొనుక్కుంటే మీకు కంఫర్ట్గా ఉండాలి. ఇప్పుడు కంపెనీ పరుపు 50,000 70,000 పెట్టి పరుపు కొంటారండి, నిద్ర పట్టట్లేదు, ఎవరేం మాట్లాడరు. కంపెనీలు రిటర్న్ ఏం తీసుకోవు. రిటర్న్ తీసుకోమంటే ఏమనేది, దీని లోపల ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి మేము తీసుకుంటాం అనేది. ఒకవేళ ఉంటే దానికి వేరే వంక చెబుతారు, అది వేరే మ్యాటర్. మా దగ్గర అట్ట కాదు, పరుపు మీద నిద్ర పట్టకపోయినా మమ్మల్ని అడుగుతారు. అందుకనే కంఫర్ట్ ఇవన్నీ, ఈ latex పిల్లోస్, దుప్పట్లు, బెడ్షీట్లు, టాపర్లు, ప్రొటెక్టర్లు ఇవన్నీ ఎందుకు అనుకున్నారు? పరుపు లైఫ్తో పాటు మీ కంఫర్ట్గా నిద్ర పట్టాలి, అది మాకు తెలుసు. ఒక కస్టమర్గా నేను ఆలోచిస్తాను కాబట్టి ఇన్ని రకాల accessories మీకు ఇస్తున్నాం. వాళ్ళకి అసలు ఇలా చేసి అమ్మాలని ఆలోచన ఉండదండి. ఎంతసేపటికి మిషనరీలు పెట్టేస్తారు, టకటక ఈపీ షీట్లు, ఫోములు, అన్ని ఫోములు తయారు చేసేయటమే. ప్రకృతి మీద ఆధారపడరు. ఇప్పుడు Natural Latex కావాలంటే అది రబ్బర్ చెట్టుకి వెళ్ళాలి, కట్ చేయాలి, ఆ రబ్బర్ రావాలి, దాన్ని మోల్డింగ్లో పోయాలి, దాన్ని ఉడికించాలి ఇడ్లీలాగా, అప్పుడు latex షీట్ వచ్చింది. వాళ్ళు అలా చేయరు. ఫోము ఒక లారీ ఫోమ్ కొంటారు, ఆ లారీ ఫోమ్ మిషనరీలో పోసి 10 లారీలు ఫోములు వచ్చేస్తాయి, 10 లారీలు వచ్చేస్తాయి. ఎంత వాళ్ళకి ఎంత స్పీడ్ అయిపోయింది, ఎంత ప్లేస్ తక్కువ, ఎంత లాభం వచ్చింది చూడండి. వాటిని ఏం చేస్తారు, ప్యాకింగ్ చేసి అమ్మేస్తూ ఉంటారు. రకరకాల హీరో బొమ్మ పెడితే 10,000 పెరుగుద్ది, హీరోయిన్ బొమ్మ అయితే 15,000, క్రికెటర్ స్టార్ ఉంటే 20,000. ఫోటో మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవటం మీకు తెలియట్లా. వాళ్ళు పరుపుతో పాటు హీరో హీరోయిన్ బొమ్మ అమ్ముతారు, నేను పరుపుతో పాటు accessories అమ్ముతాను, అంతే తేడా. అలాగే 3in1 latex మీద నేను ఒక వీడియో చేశానండి, అది చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోద్ది నేను చేసిన పని ఏంటనేది.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం 3 in 1 latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, 3 in 1 కి ఇన్ని accessories వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ accessories అన్ని ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి 2 natural latex pillows, 4 pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద latex క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద 20% యాడ్ చేస్తారు. దాని బదులు 2 ఇంచ్ latex వెళ్ళిపోతుంది. మేము 4 ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం Tenali లో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం 3 in 1 latex mattress అయితే mattress తో పాటు 2 natural latex pillows with inner covers, 4 pillow covers, 1 comforter, 1 duvet cover, 2 elastic bed sheets, a high density natural 2 inch latex topper, protector and 4 pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? 3 in 1 లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call 9392912609.
ఈ వీడియోలో నేను చెప్పింది 100% నిజం అండి. 100% ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. V furniture mall app download చేసుకోండి, లేకపోతే varamlatex.comలోకి వెళ్ళి మా 3in1 latex book చేసుకోండి. ఎన్నో రకాల accessories పొందండి. మా యాప్ అనేది ఓన్లీ బిజినెస్ యాప్ కాదండి, సోషల్ అవేర్నెస్, కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ఎన్నో ఉన్నాయండి ఈ వీడియోలో. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం latex ఉందిగా మనకి. ఈ 3in1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో 3500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.